రాష్ట్రంలో జరుగుతున్న హింసల మీద ysrcp పార్టీ ఢిల్లీలో చేస్తున్న ధర్నాకి మంచి మద్దతు లభిస్తుంది. దేశంలో కీలకమైన నాయకులు, కీలకమైన పార్టీలు జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలిపారు. సమాజ్వాదీ పార్టీ నాయకుడు akhilesh yadav కూడా ఈరోజు ysrcp పార్టీ చేస్తున్న నిరసనకు మద్దతుగా నిలబడ్డారు. akhilesh yadavకు ysrcp పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో జరుగుతున్న హింస, హత్యల గురించి వీడియోలు చూపించి వాటిని వివరించే ప్రయత్నం కూడా చేశారు. తరువాత akhilesh yadav మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో విపక్షాలపై అధికార పక్షాలు దాడులు చేయడం సరికాదు. ఉత్తరప్రదేశ్లో కూడా ఇలాంటి బుల్డోజర్ సంస్కృతి ఉంది. అటువంటి సంస్కృతికి మేము వ్యతిరేకమని ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాకుండా ప్రజాస్వామ్యంలో అధికార మార్పిడి సర్వసాధారణం. ఈరోజు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు, రేపు మళ్ళీ జగన్ అధికారంలోకి రావచ్చని కూడా akhilesh yadav మాట్లాడారు. ఏ పార్టీలో అయినా కార్యకర్తలా పనిచేసే నాయకుడు ఉండాలి. అలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన కార్యకర్తలను కాపాడుకోవడానికి పోరాటం చేస్తున్నారు అని కూడా akhilesh yadav వ్యాఖ్యానించారు. కేరళ ఎంపీ మరియు ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ నాయకుడు అబ్దుల్ వహాబ్ కూడా ysrcp ధర్నాకు మద్దతు తెలిపారు. ఆయన మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డికి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, విపక్షానికి కూడా మాట్లాడే హక్కు ఉంటుంది అని వ్యాఖ్యానించారు. అంతేకాకుండా నేను 2004లో జగన్ని మొదటిసారి కలిసినప్పుడు ముఖ్యమంత్రి అవుతాడని అనుకోలేదు, కానీ ముఖ్యమంత్రి అయ్యారు, చెప్పలేం, రేపు పొద్దున ఆయన ప్రధానమంత్రి కూడా కావచ్చని కూడా వ్యాఖ్యానించారు. ఇంకా చాలామంది పార్టీలు నాయకులు వచ్చి జగన్మోహన్ రెడ్డికి ysrcp పార్టీకి మద్దతు తెలిపారు. సో టోటల్గా ఏపీ ప్రభుత్వ పాలనకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో చేసిన ధర్నాకి మంచి ఆదరణ లభించింది అన్న అభిప్రాయం అయితే అందరిలోనూ ఉంది. కానీ కొందరి ఆలోచన మాత్రం దీనికి విరుద్ధంగా ఉంది. జగన్ చేస్తున్న ఈ ధర్నా మోడీకి కోపం తెప్పించే అవకాశం ఏమన్నా ఉందా అన్న అభిప్రాయం కూడా కొందరి తటస్థుల్లో వ్యక్తమవుతుంది. దీనికి తోడు ఇవాళ జగన్ ధర్నాకు మద్దతు తెలిపిన వాళ్ళంతా NDAకి వ్యతిరేకులు. సో దీంతో ఈ అనుమానం ఇంకా ఎక్కువైంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, జగన్ ధర్నా NDAకు వ్యతిరేకంగా కాదు, NDAలో భాగమైన టీడీపీకి వ్యతిరేకంగా అన్న విషయం అందరికీ స్పష్టంగా తెలిసిన సంగతి. కాబట్టి ఈ ధర్నాపై మోడీ ఆగ్రహం వ్యక్తం చేసే అవకాశం తక్కువ ఉందనే చెప్పాలి. సో మరి చూడాలి కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటారా లేదా జగన్పై ఆగ్రహం వ్యక్తం చేసి జగన్ ఇంకా ఇబ్బందులు పాలు చేస్తారా అన్న విషయం తెలియాల్సి ఉంది.